దేవుడు ఎందుకు నన్ను ఈ స్థలంలో కూర్చోబెట్టాడు, ఎందుకు ఎవరు లేని ఆధిక్యత ఈ రాత్రి వేళ ఆయన సన్నిధిలో మరి ఆయన మాటలు వినటానికి మనల్ని సిద్ధపరిచి ఉన్నాడంటే మనతో ఏదో ఒక పని ఉంది. అలాగా ఈమె యేసు ప్రభు చెంతకు రానన్నాలంట 12 సంవత్సరముల నుంచి రక్తస్రావంతో వేదన పడుతుందంట. ఎన్ని సంవత్సరాలంట? 12 సంవత్సరాలంట. 12 ఇంటూ 365 రోజులు ఎన్నమ్మా? దేని స్తోత్రం చేదనా? దేని స్తోత్రం చేదనా?
హల్లెలూయా.
మనం ఒక జ్వరం వస్తేనే ఒక వారమో లేకపోతే ఒక 10 రోజుల్లోనే మనం అల్లాడిపోతాం, బాధపడతాం, కృంగిపోతాం. మనకు వచ్చినటువంటి బలహీనతను ఇతరులు మనము చెప్పుకుంటాము, ఇతరులు మనము చెప్పుకొని బాధపడుతుంటాం. కానీ ఈమెకు వచ్చినటువంటి ఈ యొక్క రోగము, ఈమెకు వచ్చినటువంటి ఈ యొక్క రక్తస్రావం అది చెప్పుకునేది కాదు. ఎవరు చెప్పుకున్న వాళ్ళు కూడా దగ్గరికి రానిరు. అంటే ఒక్కతే తన 12 సంవత్సరాలు నరక వేదన అనుభవిస్తున్నది, కుళ్ళి కుసించిపోతున్నది. ఎందుకని? ఆమె రోగం ఇతరులు చెప్పుకునేది కాదు, చెప్పుకుంటే ఆమె దగ్గరికి రానిరు, సమాజంలో నుంచి వెలవేస్తారు, అపవిత్రత వస్తుందని ఎవరు కూడా సమాజంలో రానియడానికి ఇష్టపడను. కానీ ఈమె 12 సంవత్సరాల నుంచి ఏం పడుతుందంటే నరక వేదన అనుభవిస్తున్నది. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, మనకి కరోనా 2021లో వచ్చినప్పుడు గ్రామము దాటలేదు. గ్రామం అంటే మన ఇంట్లో కూడా బయటకు కూడా మనము దాటలేకపోయాం. దేవుని స్తోత్రం చేద్దామా? అంటే కొన్ని రోజులు మనకు లాక్డౌన్ వేసారు. అటోలు ఇటు రాకూడదు, ఇటోలు అటు పోకూడదు, ఇంట్లో ఉన్న వాళ్ళు బయటికి రాకూడదు, ఏంటంట ఇంట్లోనే ఉండమని. ఆ యొక్క సంవత్సరం అంతా కూడా మన యొక్క ప్రాణాలు అరచేతులు పెట్టుకుని బ్రతికాం. దేవుని స్తోత్రం చేద్దామా? మరి కుటుంబం అంతా కూడా ఇంట్లో ఉంటేనే ఆ ఇంట్లో ఉన్నట్టు మనం అందరము కూడా ఒకరికొకరు మాట్లాడుకొని ఇలా అని మనం చెప్పుకుంటాం. కానీ ఈమె పరిస్థితి చెప్పుకునేది కాదు, ఈమె పరిస్థితి చెప్పుకునేది కాదు, ఎవరికి చెప్పుకునేది కాదు. కానీ ఈమె 12 సంవత్సరాల నుంచి ఏంటంట నరకం అనుభవిస్తుందంట రక్తస్రావంతో. దేవుని స్తోత్రం. 12 ఇంటూ 365 రోజులు. దేవునికి స్తోత్రమా? ఎన్ని రోజులంట? అక్షరాలుగా 4380 రోజులు అంట. ఏం పడుతుందంట? రక్తస్రావం అనేటువంటి ఆమె శరీరం నుంచి జారవుతుందంట. దేవునికి స్తోత్రం చేద్దామా? ఎన్ని రోజులంట? ఒక రోజా, ఒక సంవత్సరమా, 2 సంవత్సరాల, 3 సంవత్సరాల? ఆ 12 సంవత్సరముల నుంచి చూడండి, సంవత్సరానికి ఎన్ని రోజులు? 365 రోజులు. తెలుసు, 12 ఇంటూ 360 రోజులు అక్షర 4380 రోజులు. మనకు లాక్డౌన్ ఒక 10 రోజులు వేస్తేనే మనము సత్య సత్యమని స్వేచ్ఛగా తిరిగి చాలా మంది ఉన్నారు. దేవుని అది కరోనా అందరికీ తెలుసు, కానీ ఏమో రోగము పంచుకునేది కాదు, ఏమో రోగము ఎవరికైనా చెప్పుకునేది కాదు. కానీ యేసు ప్రభు చెంతకు రానాలు కూడా ఈమె పడినటువంటి బాధ అనేకుల కాడకి వెళ్ళిందంట. ఎవరికాడంట? వైద్యులు కూడా ఏమని బాగు చేయలేకపోయారంట. దేవుని స్తోత్రం చేయాలా?
Amen.
వైద్యులు కూడా ఏమని సహకరించలేకపోయారంట, వాళ్ళ వల్ల కూడా కాలేకపోయిందంట. ప్రియమైన ఒకసారి ఆలోచించండి, ఆమె జీవితం మనం ఈ రాత్రి వేళ ధ్యానించుకున్నట్టయితే ఏం బ్రతుకా బ్రతుకు ఇంకా అనుకుందా, సత్తే బాగుండు నాకు ఈ బ్రతుకు అని చాలా మంది అనుకోవట్లేదా? మన కుటుంబం ఏమైనా సమస్య వచ్చినా అత్త కూడా తగాదనుకున్నా, లేదా భార్య భర్త తగాదనుకున్నా, లేదా ఎవరో వచ్చి ఏమన్నా కూడా మొదటి వచ్చేది ఏంటంటే ఎందుకు ఈ బ్రతుకు సత్తే బాగుందని చాలా మంది అనుకోవట్లా. దేవునికి స్తోత్రం చేయాలా? ఈ రాత్రి వేళ ఎందుకు ప్రేమినా దీనికి బిడ్డ ఈ రక్తస్రావని యొక్క స్త్రీ ఒక ఆదర్శం మనం తీసుకోవాలి.
Amen.
12 సంవత్సరాల నుంచి రక్తస్రావం ఆగకుండా ఏంటంటే 360 రోజులు సంవత్సరానికి వస్తే అలా 12 సంవత్సరాలు అక్షరంగా 4380 రోజులు ఎంత నరకం అనిపించిందో తెలుసా? మన చిన్న మాట ఏదైనా అంటేనే మనం ఏం చేస్తామంటే తట్టుకోలేకుండా ఆగ్రహంతో మన ప్రాణాలు మనమే చేసేసుకుంటాం. కానీ ఏమలా చేసుకోవాలా? ఏం చేసిందంట? యేసును గురించి వింది. వినటం వల్ల మనకు విశ్వాసం వచ్చింది, మన బ్రతుకులు మన జీవితాలు మార్చుకోగలం. మనం విన్నన్నాళ్ళల్లా మన దేవుని వాక్యం మన హృదయంలో చోటు నాళ్ళ కూడా ఈమెలాగా ఎంతైతే దేవుని యొద్దకు రానని ఎంత నరకవేదన అనిపించిందో మనము కూడా అంతే. దేవుని స్తోత్రం చేద్దాడా?
Amen.
నా యొద్దకు వచ్చిన వాడు నేను ఎన్నడూ కూడా త్రోసివేయను. దేవుని స్తోత్రం చేద్దాడా?
Amen.
వినుడు వల్ల మనకు విశ్వాసము కలగాలి, కానీ విని విని మన హృదయాలను వాత వేసినట్టుగా ఉండకూడదు.